జై భీములు, బుద్ధ వందనాలు. తథాగత గౌతమ్ బుద్ధ, డాక్టర్ బాబాసాహెబ్ ప్రియమైనటువంటి రక్త బంధువులారా, మీ అందరికీ ధన్యవాదాలు. ముఖ్యంగా నా సోదరులు రత్న బుద్ధ విహార్ అనే ఉద్యమాన్ని నిరంతరము బాధ్యతాయుతంగా ప్రజల్లో తీసుకెళ్తున్నటువంటి అధ్యక్షులు సోదరులు ప్రసాదరావు, నిరంతరము పోరాటమే లక్ష్యంగా భావించి మాకు తెలిసినప్పటి నుంచి నేటి వరకు ఎలాంటి విమర్శలు వచ్చినా వాటిని జీర్ణించుకుని ముఖ్యంగా చాలా చాలా ఉద్యమాలు చేస్తాడు మా లోక్ గారు. కానీ బుద్ధ విహార్ అన్నటువంటి ఈ బాధ్యతల్ని చాలా ఎమోషనల్గా రాష్ట్రం అంతా వ్యాప్తి చెందడానికి నాకు సహకరిస్తున్నటువంటి నా సోదరుడు లోక్ గారికి, పెద్దలారా, మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. ఈ నిర్మాణంలో అనేక మంది అనేక రకాలైనటువంటి సమితిలుగా వారి యొక్క కర్తవ్యాన్ని నిర్వహించి ఇంత అందమైన సౌధంలో మనం ఇక్కడ కూర్చుని ఒక ప్రముఖ కవి చోడగిరి చంద్రరావు గారు రచించినటువంటి ఆయన జీవితాన్ని ఇక్కడ మనం ఆవిష్కరించుకున్నాం. సమగ్ర కవిత్వం దాన్ని ఆవిష్కరించుకున్నాం. బాలరాజు గారు నెల రోజుల క్రితమే ఇక్కడ ఉండాలి, మీరు రావాలి అని బాలరాజు గారు నాతో చెప్పడం, నేను తప్పు పార్టిసిపేట్ చేస్తాను, నేను ఉంటాను. అందులో బాలరాజు గారు మాకు బంధువు, మా అల్లాయి, మా బావమరిది 8 రమేష్ గారికి బంధువు. ఆ విధంగా తర్వాత అనకాపల్లి కార్యక్రమాల నిమిత్తం వెళ్ళినప్పుడు కూడా స్వయంగా వారు ఈనాటి ఈ కార్యక్రమం గురించి నాతో వివరించడం, ఇప్పుడెప్పుడా ఈరోజు వస్తుందని ఎదురు చూస్తున్నటువంటి ఈరోజు వచ్చింది. కానీ మనకున్నటువంటి స్వేచ్ఛగా, ఆనందంగా, ఏ బరువు బాధ్యత లేని మనిషిగా జీవిందారి అని అనుకున్నాను. నా పుట్టుకలో ఉన్నటువంటి నా తల్లిదండ్రులు నాకు జన్మనిచ్చినటువంటి ఆ జన్మతా వచ్చే ఆ జీవితం కష్టాలమయమైనటువంటి జీవితం, అనేక అనేక ఒడిదుడుకులు ఎదుర్కొని జీవిస్తున్నట్టు వేళ ప్రశాంతంగా ఉందాం. పొద్దుటి నుంచి సాయంత్రం 5 గంటలకి చేసుకుని రావులపాలెం నుంచి ఇక్కడికి వద్దారని అనుకున్నాను. కానీ ఈరోజు ఉదయం 8 గంటల నుంచే ఎడతెరపనటువంటి కార్యక్రమాలు వచ్చేటప్పుడు కూడా సుమారు నాకు ఒక 100 ఫోన్లు, లోక్ ఒక ప్రక్కనే, ప్రసాద్ ఒక ప్రక్కనే, ఇంకా ఎవరికి అందుబాటులో నాకు ఫోన్ ఉందో వాళ్ళందరూ కూడా ఫోన్లు చేస్తూనే ఉన్నారు. వచ్చాను. యాక్చువల్గా ఇది ఏదో రకంగా ఎస్కేప్ అయి వెళ్ళిపోదాం, రాజమండ్రి వెళ్ళాలి, రాజమండ్రిలో మాకు సంబంధించినటువంటి ఒక పెద్ద ఆయన్ని అరెస్ట్ చేయడం, ఆయన్ని సెంట్రల్ జైలుకి తీసుకొస్తున్నారు విజయవాడ నుంచి. ఏదైనా మీరు ఉండాలని నాకు పార్టీ నుంచి ఆదేశాలు రావడం, తర్వాత మరల మధ్యలో తీవ్రమైనటువంటి అనారోగ్యం, మెళ్ళ లాగేస్తున్నాయి ప్రొద్దుటి నుంచి. సహజంగా మెళ్ళ లాగేస్తున్నాయంటే ప్రతి ఒక్కరూ ఊహించుకునేది ఏంటంటే హార్ట్ అటాక్ వచ్చేస్తుంది, దానికి ముందు మెళ్ళ లాగుతాయి అంటారు. ముందు హార్ట్ అటాక్ వచ్చే ముందు మెళ్ళ లాగుతాయి, నరాలు లాగుతాయి అని. సరిగ్గా అలాగే లాగుతున్నాయి. డాక్టర్ గారు వచ్చి ఒక గంట సేపటి నుంచి డాక్టర్ గారు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. డాక్టర్ గారు వచ్చి ఇక్కడ కూర్చున్నాడు పాపం. నేను మా కోటేశ్వరరావు గారే కదా నాకు ముందు మాట్లాడింది. కోటేశ్వరరావు గారు ఆయన యొక్క వాక్కులు, మాటలు, ఆయన కవిత భావాలని, భావజాలాన్ని వింటున్నప్పుడు గడగడగడగడ మంచినీళ్ళు త్రాగుతున్నట్టు, ప్రాణం తెప్పరిల్లుతున్నట్టు, ఎక్కడో అలసటకి గురైనటువంటి ఆ ప్రాణం ఆయన పోస్తున్నటువంటి ఆ భావజాలం, కవిత భావజాలాలతో, మరి ముఖ్యంగా డాక్టర్ బాబాసాహెబ్ ఎంతమందో కవుల్ని జ్ఞప్తి చేశాడు. అంటే మహాకవులందరినీ జ్ఞప్తి చేస్తూ చంద్రరావు గారిని ఆయన యొక్క కవితా విధానాన్ని చెప్తున్నప్పుడు చాలా ఉల్లాసంగా, ఆనందంగా ఉంది. డాక్టర్ గారు కబురు చేసేస్తున్నాడు. వెళ్ళాను, చూపించుకున్నాను, వచ్చాను. ఇదేమైనా ఇలాంటి మహత్తరమైనటువంటి కార్యక్రమంలో పాల్గొనడం నా పూర్వజన్మ సుకృతంగా నేను భావిస్తున్నాను. అనేక మంది న్యాయమూర్తులు, న్యాయ కోవిదులు, నాయకులు, సంఘ సేవకులు, స్వచ్ఛంద సంస్థల అధిపతులు అందరూ ఇక్కడ ఉన్నారు. ఇది ఒక అద్భుతం. మన జీవితాల్లో ఏదో చిన్న ఉద్యోగమో లేకపోతే ఏదో బతుకు తెరువు, తద్వారా మన జీవితం ముందుకు వెళుతూ ఉంది. కానీ ఇలాంటి సందర్భాల్లో అలాంటి మహాకవులు కూర్చుని చెప్తున్నప్పుడు మాటలు లేదా కవిత భావాలను మనం అన్వయించుకుని ఆలోచించుకుంటూ ఉంటుంటే మన జీవితం, మన ఆయుస్సు పెరుగుతూ ఉంది. అలాంటి గొప్ప కవులను అందించినటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారి యొక్క ఆలోచన విధానం ఈనాడు మనం కూడా ఎవరికి తీసిపోము. మనం కూడా ఈ సమాజంలో చాలా గొప్ప వాళ్ళం. మహాత్ముల వాళ్ళ యొక్క పూర్వీకులు, మన పూర్వీకులు అందించినటువంటి ఆ స్ఫూర్తితో ఈనాడు ఈ కార్యక్రమం నడుస్తూ నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ముఖ్యంగా మరి మా బాలరాజు గారు ఈ బుద్ధవిహారాన్ని ఎంచుకోవడంలోనే ఆయన ఈ ప్రాంతం పట్ల, కోనసీమ ప్రాంతం పట్ల ఆయనకున్నటువంటి అభిమానం. ఆయన విశాఖపట్నంలో పెట్టుకోవచ్చు, అనకాపల్లిలో కూడా పెట్టుకోవచ్చు, ఇంకెక్కడైనా పెట్టుకోవచ్చు. కానీ త్రిరత్న బుద్ధవిహార్లోనే నేను మా మామగారి యొక్క ఆ కవిత, సమగ్ర కవిత్వాన్ని నేను ఆవిష్కరించాలంటే this is a right place, ఇక్కడే చెయ్యాలి అన్నటువంటి సంకల్పం వారి మనసులో రావడం నిజంగా అది మన తథాగతుడు మనకి ఆశీర్వదించడం అనేది ఒక అదృష్టంగా నేను భావిస్తున్నాను. ముందు ముందు రోజుల్లో మీరందరూ సహకరిస్తే ఈ సౌధాన్ని మరి పెద్దలు బాబురావు గారు కానీ, వెంకట్రావు నాగేశ్వరరావు గారు కానీ, మా తమ్ముడు చిట్టిబాబు, మనందరం, రామ్మూర్తి గారు, మన లీడర్ గారు, మా జడ్జి గారు, మనందరి యొక్క సమిష్టి కృషి ఫలితం, మన యొక్క సమిష్టి కృషి ఫలితం ఈ మహానగరంలో ఈ ఒక సౌధాన్ని మనం నిర్మించుకున్నాం. దీనికి పోషకులు ఉన్నా లేకపోయినా అనుకున్నాను ఆ రోజే నేను, ఇది సస్టైనబుల్ కావాలని అంటే కాస్త ఫైనాన్షియల్ ఎయిడ్ మనకు వచ్చే మార్గాలను కొంత అన్వేషించుకోవాలని అనుకుని ఆ రోజే నేను ఆలోచించి ఎక్కడో చోట యాన్సిలరీ ఏదో ఒక స్కూలో లేకపోతే మరొకటో మరొకటో పెట్టి తద్వారా వచ్చే ఆ కొద్దిపాటి ఆర్థిక వనరులతో ఈ బుద్ధ విహారాన్ని నడిపించాలనేది ఆ రోజు నా కోరిక. కానీ అది సఫలీకృతం కాలేకపోయింది. నేను కూడా ఒడిదుడుకులు రాజకీయాల్లో పడ్డం, దెబ్బ మీద దెబ్బ, ఇబ్బందుల మీద ఇబ్బందులు, కష్టాల మీద కష్టాలు, ఒక ప్రక్కన అవమానాలు, ఇవన్నీ భరిస్తూ మీ అందరి యొక్క పరిపూర్ణమైనటువంటి సహకారంతో ఈ సౌధాన్ని ఇక్కడ మనం కాపాడుకోగలిగాం. ఇలాంటివి ఏమైనా భవిష్యత్తులో మీ అందరి మనసుల్లో కనుక జరిపించుకోవాలి. జెరూసలేం క్రైస్తవులకి ఎంత ప్రాధాన్యత చెందినటువంటి ప్రదేశము, ప్రపంచ ముస్లిం సోదరులకి మక్కా అనే సౌత్ ఆఫ్రికా, సౌదీ అరేబియాలో ఉన్నటువంటి ఆ ప్రాంతం ఎంత హిందువులుగా ఉన్నటువంటి భారతదేశంలో తిరుపతి ఎంత పవిత్రమైనటువంటి పుణ్యక్షేత్రము, అలాగే మన ఉభయ గోదావరి జిల్లాల్లో మనకి ఈ త్రిరత్న బుద్ధవిహారం అన్నటువంటి భూమి, ఈ ప్రదేశం, ఈ నిర్మాణం, ఈ సౌధం, ఇది మనకు ఒక పుణ్యక్షేత్రం. ఈ పుణ్యక్షేత్రంలోని ప్రాధాన్యతను కాపాడాలి, ఆ పవిత్రతను కాపాడాలి అనుకున్నప్పుడు మనందరం సమిష్టిగా నిర్ణయాలు తీసుకోవాలి. ఈవేళ మనందరికీ ఆదర్శం మా బాలరాజు గారు. మా బాలరాజు గారు ఈవేళ మనందరికీ ఆదర్శం. ఆయన ఎక్కడైనా పెట్టగలడు, ఈ కార్యం ఎంతైనా డబ్బు ఖర్చు చేసి చేసుకోగలడు, రప్పించుకోగలడు. కానీ వాళ్ళు ఇదే ప్రాంతాన్ని ఎంచుకున్నప్పుడు, ఈ ప్రాంతాన్ని ఎంచుకున్నప్పుడు ఆయనకున్నటువంటి కోనసీమ లేదా మన అమలాపురం, నేను అమలాపురానికి అతి దగ్గరలో ఉన్నటువంటి గంగలకుర్రు అన్నటువంటి మారుమూల పల్లెటూరులో పుట్టి పెరిగి నేను ఈ దేశంలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలతో నా జీవితం ముడిపడేలా ఎదిగాను అన్నప్పుడు ఈ కోనసీమ ప్రాంతం, ఆ ప్రాంతంలో నా బుద్ధుడి యొక్క ఆయన్ని ప్రతిష్ఠించుకున్నటువంటి ఒక సౌధం ఇక్కడ ఉందని ఆయన గమనించి గుర్తించి దీన్ని ఇలాంటి మంచి కార్యక్రమాన్ని, మంచి గెట్ టుగెదర్ని మనందరికీ ఇచ్చాడు ఈ సాయంకాలం సమయంలో. మీరు కూడా అలాగే ఓ పిల్లల పుట్టినరోజు అయినా, లేకపోతే పెళ్ళి అయిన తర్వాత జరిగే ఏదైనా ఫంక్షన్స్ అయినా, పెళ్ళికి ముందు జరిగేవైనా, ఏమైనా మనందరం కూడా ఇది ఎవరిదో కాదు, ఇది మీరందరి యొక్క కష్టం, మనందరి యొక్క సమిష్టి కృషి, సమిష్టి బాధ్యతలో నిర్వహించుకునే సందర్భాల్లో సాధించినటువంటి ఒక ప్రగతి ఇది. 10 సంవత్సరాలు సుమారు అయ్యింది.